అందరికీ నమస్కారం. ఈరోజు పద్మశాలి నగర్ నుంచి కాలనీ వాసులు, అన్న వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరూ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్తే ఇక్కడికి రావడం జరిగింది. ఇంతకుముందు నేను 2-3 సార్లు కూడా ఈ ధనుష్ ఫంక్షన్ హాల్ బ్యాక్ సైడ్కి వెళ్ళినప్పుడు, ఆ వంక గురించి అట్లా వెళ్ళినప్పుడు కూడా చూశాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు చెప్తుంటే చాలా బాధేస్తుంది. ఎందుకంటే నేను వర్షంలో కూడా ఈ ఏరియాని చూశాను. దాదాపు మోకాళ్ళు ఎత్తు నీళ్లు, ఆ వంక నీళ్ళు అన్నీ కూడా వీళ్ళ ప్లాట్లలో ఉన్నాయి. ఇప్పుడైతే ఖాళీ ప్లాట్లు కాబట్టి ఉన్నాయి. తర్వాత ఇండ్లు కట్టుకుంటే ఖచ్చితంగా వాళ్ళ ఇండ్లలోకి నీళ్లు వస్తాయనేది 100కి 100% నిజం. అదేవిధంగా వీళ్లకు డ్రైనేజీలు లేవు ముఖ్యంగా, దానికి తోడు కరెంటు కూడా లేవు. ఇప్పుడు వీళ్ళు మెయిన్గా ఈ రోడ్డు వెంబడే నడిచేది. అంటే వాళ్ళ కాలనీ నుంచి ఆదోన్లోకి వెళ్ళాలి అన్నా, లోపల టౌన్లోకి వెళ్ళాలన్నా ఈ రోడ్డే. ఇప్పుడు ఈ రోడ్డు చూడండి ఎట్లా ఉంది, ఈ కల్వర్ట్ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల వీళ్ళు అట్లా చుట్టుకొని ఆ మెయిన్ రోడ్లో నుంచి అట్లా వెళ్ళాలి. మెయిన్ రోడ్లో నుంచి అట్లా వెళ్ళాలంటే ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు. ఎందుకంటే అది main road, Yemmiganur Adoni main road కాబట్టి యాక్సిడెంట్లు జరగవచ్చు, ఏదైనా వచ్చు. చిన్నపిల్లలు వేసుకుని అట్లా పోవాలంటే కూడా చాలా ఇబ్బంది. కాబట్టి ఇక్కడ కాలనీ వాసులు ముఖ్యంగా గత 3 నెలల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మనకు దాదాపు 123 మిల్లీమీటర్ల వర్షం పాతం నమోదైంది. ఈ 3 నెలల్లో ఆదోని అతలాకుతలమైంది. దాంట్లో భాగంగానే ఎక్స్టెండ్ ఆదోని అంటే ఇప్పుడు మండగిరి ప్రాంతం ఎక్స్టెండ్ అవుతుంది. రోజు రోజుకి మండగిరి ప్రాంతం పెరుగుతూ పోతూ ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా మనం ఖచ్చితంగా సౌకర్యాలు కల్పించవలసిన బాధ్యత మా కూటమి పైన ఉంది. కాబట్టి 100% ఈ ఏవైతే ఈ కాలనీ వాసులు అందరూ చెప్పారో వాటన్నిటిని కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా పనులు అయ్యే విధంగా అన్న పైన ఒత్తిడి తీసుకొస్తానని చెప్పి నా తరఫున కాలనీ వాసులందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎక్కడ చూసినా సమస్యలే ఉన్నాయి. గత 5 సంవత్సరాలుగా ఆ గవర్నమెంట్ అసలు పట్టించుకోలేకపోనే పాపం లేదు. ఎందుకంటే మండగిరిలోన ఎన్ని నిధులు ఉన్నాయో ఆ 5 సంవత్సరాలు దేనికి ఖర్చు చేశారో కూడా తెలియదు. మేము వచ్చిన తర్వాత దాదాపుగా కోటి రూపాయలు వర్క్ చేసాం మండగిరిలో. చాలా పెద్ద ప్రాంతం కాబట్టి మండగిరి గ్రామం అనేది ఎక్కడ మనం కోటి రూపాయలు అనేది జస్ట్ ఒక 4-5 చోట్లకే పరిమితం అవుతుంది. ఇక్కడ ఆదర్శ నగర్లోనే డ్రైనేజీకే దాదాపు 30 లక్షలు పెట్టి వర్క్ చేయించాం. అదేవిధంగా అక్కడ భరత్ నగర్కి వెళ్ళే దారిలో కూడా దాదాపుగా 30 లక్షల వర్క్ రోడ్డు చేయించాం. ఇట్లాంటివి చాలా చేశాం మేము. కాబట్టి ఇంకా ఎక్కువగా నిధులు రావాలి, ఎన్ఆర్జీఎస్ నిధులు కూడా దీనిపైన పెట్టాలని చెప్పి నేను ఎమ్మెల్యే గారి దృష్టికి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒకసారి వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యే గారితో కలిస్తే వాళ్ళ సమస్యలు విన్నవించుకుంటే బాగుంటుంది. ఎమ్మెల్యే గారు కూడా, అన్నగారు కూడా వచ్చి విజిట్ చేస్తే అన్నకు కూడా ఈ లోకల్ పరిస్థితి ఏముందో, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అనేది అందరికీ అర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఎంత తొందర అయితే అంత తొందరగా వీళ్ళ సమస్యలు పరిష్కరించే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాలనీ వాసులకు ధన్యవాదాలు.
కృష్ణమ్మ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ.